హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, ఒక్క గులాబీ మొక్కకి ఎన్ని పువ్వులు వచ్చినాయో చూడండి. ఈరోజు నేను మీకు గులాబీ గురించి కొన్ని విషయాలు చెప్పబోతున్నానండి. ఇప్పుడు Nursery నుండి కొత్తగా మొక్కలు తెచ్చుకుంటూ ఉంటారు కదా, అయితే మీరు తెచ్చుకున్న మొక్కల్ని ఏ సైజు కుండీలో పెట్టుకుంటే ముందు పువ్వులు బాగా వస్తాయి. అదే కాదు, అసలు ముందు మొక్క అనేది మనకి బ్రతకాలి. మొక్క బ్రతికితే అప్పుడు తర్వాత మనకి ఆ మొక్క నుంచి పువ్వులు అనేవి వస్తాయి. అది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను ఇంతకుముందు ఎట్లా పెట్టానో మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఈ గులాబీని చూస్తున్నారు కదా, ఇది బెంగళూరు రోజు. అయితే దీనికి గ్రాఫ్టింగ్ అనేది యువతల వైపు నేను చూపించిన వైపు ఉంది. ఇప్పుడు అవతల వైపు కొమ్మ వచ్చింది. అంటే గ్రాఫ్టింగ్కి అవతల వచ్చిన కొమ్మల్ని మనము తీయకపోయినా కూడా ఏమీ కాదు, అంటే వాటికి పువ్వులు అనేవి వస్తాయి. దీనికి ఇది బలంగా ఉంది ఈ కొమ్మ, దాని పక్కన ఉన్న కొమ్మ కొంచెం పీలగా ఉంది. అందుకోసం నేను ఈ కొమ్మ బాగా పెరగాలి అంటే ఆ పక్కన కొమ్మను తీసేయాలి. నేను ఆ కొమ్మని కట్ చేసేస్తున్నానండి. అంటే ఎక్కువ కొమ్మలు అట్లా చిన్న కొమ్మలు ఉన్నాయి అనుకోండి, మనకి అంత ఆ కొమ్మ బలంగా పెరగదు ఇంకా మిగిలిన కొమ్మలని. అందుకోసం కొన్ని కొమ్మల్ని కట్ చేసుకుంటే మనకి ఈ కొమ్మ బాగా పెరుగుతుంది. గ్రాఫ్టింగ్కి మీకు అవతల పక్కన ఉన్న కొమ్మలకి ఏటికైనా కూడా పువ్వులు అనేవి వస్తాయి. మీరు ఇది కొంచెం ఈ టిప్ని పాటించండి. అంటే ఆ బలంగా ఉన్న కొమ్మనైతే బాగా పెరగనివ్వండి. అట్లా చేశారంటే మీకు పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి, పెద్ద సైజులో పూస్తాయి అన్నమాట పువ్వులు అనేవి. ఇప్పుడు చూడండి, నేను ఇంకో గులాబీని చూపిస్తున్నాను. ఇది ఎంత బాగా చిగురు వచ్చిందో చూడండి. అంటే ఆ చిగురుకి మొగ్గ కూడా వచ్చింది. ఇది ఎందుకంటే నేను ఇచ్చే పోషకాలకేనండి. అది మనకి ఎప్పుడైనా కూడా ఆ కొమ్మ అనేది బలంగా వస్తే మనకి ఆ మొక్క హెల్తీగా పెరిగినట్టు. అది చిన్న చిన్నవి అనుకోండి కొమ్మలు, అది బలంగా పెరగనట్టే లెక్క. మీరు పోషకాలు ఇచ్చినప్పుడు ఏ మొక్క అయినా సరే చక్కగా ఇంత బాగా చిగుర్లు అనేవి వస్తాయి, పువ్వులు కూడా వచ్చేస్తాయి. నేను పెట్టింది చాలా చిన్న కుండీలోనేనండి. చూడండి ఎంత బాగా వస్తుందో చిగురు అనేది, చూస్తున్నారు కదా. పువ్వులు కూడా మొగ్గలు కూడా వచ్చేస్తాయి నాకు ఇంకా అట్లా చిగుర్లకి. మీకు అదిగోండి నేను చూపించింది మిడత. ఆ మిడతలు ఏం చేస్తున్నాయి అంటే ఆకులు అనేవి కొరికేస్తున్నాయి. మీరు చూసుకోండి ఆ మిడతల్ని చూసి వాటిని తీసేసుకోండి. ఇప్పుడు మీకు చూపించేది ఇది కాశ్మీర్ గులాబీ అండి. నేను పెట్టింది అయితే ఫోర్ ఇంచ్ కుండీలోనే. అసలు ఎంత హెల్తీగా పెరుగుతుందో చూడండి ఆ మొక్క అయితే. మనకి ఎప్పుడైనా కూడా ఆ గులాబీ అంత బాగా పెరిగితేనే ఆ మొక్క హెల్తీగా ఉన్నట్టు లెక్క. లేకపోతే ఇంకా దానికి ఏ తెగులు వచ్చినా కూడా అది డ్యామేజ్ అయిపోద్ది. ఇప్పుడు మీకు చూపించేది ఈ బెంగళూరు గులాబీ అనండి. అయితే నేను ఇది ఇప్పుడు పెట్టింది కాదు, లాస్ట్ డిసెంబర్లో పెట్టాను ఈ మొక్కని. చూడండి ఆ సైజు ఎంత ఉందో.
అది నేను దేనిలో పెట్టానంటే ఎయిట్ ఇంచ్ కుండీలో పెట్టానండి ఆ మొక్కని. ఈ పక్కనున్న మొక్క కూడా దీంతో పాటు తెచ్చిందే. ఇది కాశ్మీర్ గులాబీ వైట్ అండి. దాన్ని ఆ చిన్న కుండీలో పెట్టాను అనమాట. అసలైతే నేను ఏ మొక్క అయినా కూడా తెచ్చిన తర్వాత నేను ముందు చిన్న కుండీలోనే పెడతాను. అట్లా చిన్న కుండీలో పెట్టామనుకోండి ఇంకా అసలు ఆ మొక్క అనేది డ్యామేజ్ అవ్వదు. తర్వాత మనం మార్చుకోవచ్చు ఆ మొక్కని. మారిస్తే ఇంకా అది చక్కగా రూట్స్ అనేవి వచ్చేసి హెల్తీగా పెరుగుతుంది. ఇట్లా తర్వాత నేను ఎయిట్ ఇంచ్ కుండీలోకి మారుస్తాను అనమాట. ఈ రెండు మొక్కలకి కూడా అంతకుముందు నాకు బూడిద తెగులు అనేది వచ్చిందండి. మీకు లాస్ట్ ఇయర్ చూపించాను వీటిని రెండింటిని కూడా. అసలు బ్రతుకుతీయో లేదో అనుకున్నాను నేను. అయితే నేను ఆ బ్రహ్మాస్త్రం అని చెప్పి నా వీడియోస్లో ఉంటుంది, మీరు చూడండి. అది కానీ గులాబీకి స్ప్రే చేశారంటే అసలు మీకు ఎటువంటి తెగులు కూడా ఉండదన్నమాట. అంటే చాలా హెల్తీగా ఉంటాయి, పెస్ట్ నుంచి మనం కంట్రోల్ చేయగలుగుతాం. మీరు చూడండి, ఆ వీడియో చూసి అది తయారు చేసి పెట్టుకోండి. ఇంత బాగా పెరుగుతాయి అన్నమాట. అసలైతే ఈ మొక్కలు చనిపోతాయని అనుకున్నాను నేను. ఇప్పుడు నేను ఈ ఎయిట్ ఇంచ్ కుండీలోదైతే దీన్ని ఇట్లానే ఉంచుతున్నాను. ఈ ఇప్పుడు ఈ చిన్న కుండీలో పెట్టిన దాన్ని నేను ఇప్పుడు మారుస్తున్నానండి దీన్ని. ఇప్పుడు దీనికి రూట్స్ ఎట్లా వచ్చినాయో చూపిస్తాను చూడండి. మీరు కొత్తగా తెచ్చిన గులాబీలను అయితే ముందు నేను ఇట్లానే పెట్టండి చిన్న వాటిల్లో. నేను ఫుల్ వీడియో పెట్టాను, నా వీడియోస్లో ఉంటాయి చూడండి మీరు. ఇదిగోండి రూట్స్ అట్లా వైట్ రూట్స్ ఉంటేనే అంత బాగా వస్తేనే మనకి ఆ మొక్క అనేది మీరు తర్వాత మార్చినప్పుడు చాలా హెల్తీగా పెరుగుతుంది అన్నమాట. ముందే మీరు పెద్ద పెద్ద వాటిల్లో పెట్టద్దు. పెట్టారనుకోండి నీళ్ళు ఎక్కువ అయ్యో లేదో దానికి ఎండ బాగా ఎక్కువ తగిలో అంటే రూట్కి అది వెడల్పుగా ఉంటుంది కదా, దానివల్ల మొక్క అనేది చనిపోతుంది. ముందు ముఖ్యంగా వాటర్ మనం డ్రైన్ హోల్స్ చూసుకోవాలి. ఇప్పుడు మీ ఈ మొక్కను మార్చేటప్పుడు నేను దేనిలో పెడతానంటే ఇది ముందు ఎయిట్ ఇంచ్ కుండీ అండి, దీనిలో అయినా పెట్టుకోవచ్చు. ముందు డ్రైన్ హోల్స్ మాత్రం కంపల్సరీ చూసుకోవాలి. లేదంటే కనుక ఇది సిమెంట్ కుండీ టెన్ ఇంచ్ కుండీ అండి. అంటే ముందు చిన్న వాటిలో పెట్టిన తర్వాత నేను ఇట్లాంటి వాటిల్లోకి మారుస్తాను. ఫుల్ వీడియో ఉంది, మీరు చూడండి ఆ చిన్న కుండీల్లో పెట్టుకోవటం ఎట్లాగనేది, అది దానికి కలపాల్సిన పాటింగ్ మిక్స్ కూడా. ఇప్పుడు నేను ఈ మొక్కను ఇట్లా పెడితే నాకు సరిపోతుంది అనమాట ఆ కుండీ అనేది. ఇంకా ఇప్పుడప్పుడే దీన్ని మార్చాల్సినంత అవసరం అయితే ఉండదు. బాగా స్టెమ్ లావ్ అయిందనుకోండి అప్పుడు మారుస్తాను నేను. ఈ మట్టి మిశ్రమం కూడా నా వీడియోస్లో ఉంటాయి, అంతకుముందు వీడియోస్లో మీరు చూడండి. అట్లాగా పెట్టేస్తాను అనమాట. ఇంకా దీనికి ఎటువంటి బాధ ఉండదు నాకు. ఇదిగోండి ఇది నాటు గులాబీ. ఇది లాస్ట్ ఇయర్ నేను శాంతి ఆన్లైన్లో కొని పెట్టాను. చాలా చిన్న మొక్కనండి. దీన్ని కూడా నేను అట్లానే ఆ చిన్న కుండీలోనే పెట్టాను. పెట్టి తర్వాత ఇట్లా ఎయిట్ ఇంచ్ కుండీలోకి మార్చాను అనమాట. ఫస్టే మీరు పెద్ద పెద్ద వాటిల్లో అయితే అస్సలు పెట్టద్దు.
ఇది ఇప్పుడు ఈ మొక్కకి ఈ కుండీ అయితే ప్రజెంట్ సరిపోతుంది. ఇంకా నేను సంవత్సరం తర్వాత స్టెమ్ లావుగా అయితే అప్పుడు మారుస్తానండి. అంతేగాని ఇప్పుడైతే నాకు మార్చాల్సిన అవసరం లేదు. మనకెప్పుడు కూడా గులాబీ అనేది ముందు అది చనిపోవటానికి కారణం ఏంటంటే నీళ్ళు ఎక్కువ కావటం. ఇదిగోండి, నేను దీన్ని ఈ టెన్ ఇంచు సిమెంట్ కుండీలో పెట్టేశాను అనమాట. దీన్ని ఎండలో అయితే ఇంకా మనం పెట్టకూడదు, అప్పుడే కొంచెం సెమీ షేడ్లోనే ఉంచాలి. ఇక ఇది పువ్వులు పూసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. మీరు నేను చెప్పిన పద్ధతిలో పెట్టారంటే గులాబీ.